నమస్కారం, రుద్ర న్యూస్‌కు స్వాగతం. తీన్మార్ మల్లన్న రెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతూ బుధవారం రోజున సిద్దిపేట జిల్లా రెడ్డి జేఏసీ ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. తీన్మార్ మల్లన్న రెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని అన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని అన్నారు. పలువురు రెడ్డి జేఏసీ నాయకులు మాట్లాడుతూ, గత 3 రోజుల క్రితం వరంగల్లో జరిగిన బీసీ యుద్ధభేరి బహిరంగ సభలో శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న రెడ్డిలపై ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడిన మాటలను సిద్దిపేట జిల్లా రెడ్డి జేఏసీ తీవ్రంగా ఖండించింది. ఒక బాధ్యత గల పదవిలో ఉండి కూడా రెడ్డిలను పూర్తిగా టార్గెట్ చేసి మాట్లాడినట్లు కనిపిస్తుందని ధ్వజమెత్తారు. తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మంత్రి పదవి ఇవ్వకుండా అన్యాయం చేస్తే వారి పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాలే తప్ప రెడ్డిలను టార్గెట్ చేయడం ఏమిటని ప్రశ్నిస్తున్నామని, గతంలో అనేక సార్లు రెడ్డిలపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని, అయినా రెడ్డిలు ఓపికతో ఉన్నారని, మళ్ళీ బీసీ యుద్ధభేరి బహిరంగ సభలో రెడ్డిలను అవమానపరిచే విధంగా మాట్లాడినారని, రెడ్డిలపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే రాజకీయంగా ఎదుగుతాననే ఉద్దేశాన్ని మానుకోవాలని, ఒక సంఘానికి నాయకత్వం వహించినప్పుడు కానీ రాజకీయాలలో ఉన్నప్పుడు కానీ మంచిగా మాట్లాడాలనే భావనతో ఉండాలని, అప్పుడే ప్రజలు ఆదరిస్తారని, కానీ అవతలి వారిని కించపరిచినట్లు మాట్లాడితేనే ఎదుగుతామనే ఆలోచనను మానుకోవాలని, తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుండి వెంటనే సస్పెండ్ చేయాలని రెడ్డి జేఏసీ డిమాండ్ చేస్తుందని అన్నారు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న రెడ్డిలపై మాట్లాడిన మాటలకు రెడ్డి కుటుంబాలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. రెడ్డిల పట్ల తీన్మార్ మల్లన్న మళ్ళీ ఒక్కసారి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే రెడ్డి జేఏసీ పోరాటానికి దిగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెడ్డి జేఏసీ అధ్యక్షులు ఐలని మల్లికార్జున్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు మారెడ్డి రామలింగారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పన్యాల విష్ణువర్ధన్ రెడ్డి, ముత్యాల దేవేందర్ రెడ్డి, అర్చనారెడ్డి, సంతోష్ రెడ్డి, వెంకటరెడ్డి, చంద్రారెడ్డి, ఇర్రి కరుణాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, తీన్మార్ మల్లన్నపై వెంటనే తీన్మార్ మల్లన్న రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత. జై వెంటనే తీన్మార్ మల్లన్నపై వెంటనే, రెడ్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్నపై వెంటనే, రెడ్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న వెంటనే, అనుచిత వ్యాఖ్యలు వెంటనే,
క్షమాపణ చెప్పాలి.
అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న వెంటనే, అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న వెంటనే.
రుధిరం ఏరై పారిన అదరం బెదరం, బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. రుధిరం ఏరై పారిన అదరం బెదరం, బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. క్షాత్రం మా నెత్తురుగా, పాలన మా ఊపిరిగా, పాలితులకు బాసటగా, పరిపాలన దీక్ష దక్షతగా, దేశం శోకం తుడిచి, దావానల దాష్టికమణచి, విశ్వాన్ని శాసించి నవ భారత నిర్మాణోద్ధుడిగా. రుధిరం ఏరై పారిన అదరం బెదరం, బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. ఉయ్యాలవాడ నరసింహుడి ఉరి కొయ్య శిరసుపై సాక్షిగా, ఆ స్వర్ణ వేదము కలిగిన వేమన్న శతకాల సాక్షిగా, కొండవీడు సామ్రాజ్యపు నిర్మాణ సౌధాల సాక్షిగా, ఆ రెడ్డి రాజుల వైభవం పాలించు రాజసం సాక్షిగా, సమధర్మం పాటిస్తూ, సమభావం చూపిస్తూ, సుపరిపాలన అందిస్తూ, రెడ్డి కీర్తి వ్యాపిస్తూ, సర్వతా పాటిస్తానని ప్రాణంగా ప్రమాణం చేయరా. రుధిరం ఏరై పారిన అదరం బెదరం, బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. రుధిరం ఏరై పారిన అదరం బెదరం, బరిలో పోరే సలిపే వీరుడు రెడ్డేరా. క్షాత్రం మా నెత్తురుగా, పాలన మా ఊపిరిగా, పాలితులకు బాసటగా, పరిపాలన దీక్ష దక్షతగా, దేశం శోకం తుడిచి.
తీన్మార్ మల్లన్న రెడ్లపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడాన్ని సిద్దిపేట జిల్లా రెడ్డి జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. అనవసరం విషయాలలో రెడ్లపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది.
రెడ్లను కించపరిచిన విధంగా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలకు గమనిస్తున్నారు. ఇవాళ ఒక రాజ్యాంగపరమైన బద్ధమైన పదవిలో ఉండి ఇష్టం వచ్చిన మాట్లాడడం ఇది మంచిదని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న తీన్మార్ మల్లన్నను ఎందుకు సస్పెండ్ చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఇలా ఎమ్మెల్సీ పదవి ఎన్నికలలో రెడ్డిలు ఓట్లేదని అడుగుతున్నాం. అన్ని వర్గాల వారు మద్దతులో గెలిచిన తీన్మార్ మల్లన్న మాట్లాడడం బాధాకరం. అదేవిధంగా గతంలో కూడా అనేక సార్లు రెడ్లపై విషం కక్కినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం జరుగుతుంది. ఇలా కాంగ్రెస్ ఒక పార్టీ వారికి ఏమైనా అన్యాయం చేస్తే వాళ్ళ మీద మాట్లాడడం తప్ప రెడ్లపై ఎందుకు మాట్లాడడం జరిగింది? ఇలా కేవలం ఇలా రేవంత్ రెడ్డి గారిని, కేసీఆర్ గారిని టార్గెట్ పెట్టి మాట్లాడినట్టే కనబడుతుంది స్పష్టంగా. అదేవిధంగా గత 30 సంవత్సరాలుగా ఆర్ కృష్ణన్న గారు బీసీ హక్కుల కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర ఉన్నది. అనేక గౌరవమైన పదవులు పొందినాడు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడని అడుగుతున్నాం. మంద కృష్ణ మాదిగ కృష్ణన్న గారు కూడా వాళ్ళ హక్కుల కోసం అనేక రకాలుగా పోరాటం చేసినారు, ప్రజలకు కూడా సేవ చేసినారు. ప్రభుత్వాలు కూడా గుర్తించి వాళ్ళు గుర్తించినాయి. అదేవిధంగా మీరు కూడా మీ హక్కుల కోసం కొట్లాడండి, ఎవరు కూడా ఏమి కాదనరు. మేము కూడా మా హక్కుల కోసం కొట్లాడుతున్నాం. ఈ భారతదేశంలో మేము ఉన్నాం, ఈ రాష్ట్రంలో మేము ఉన్నాం. ఈ హక్కుల కోసం కొట్లాడే బాధ్యత మాకున్నది. మాకు రావాల్సిన వాటా మాకు రావాల్సిన అవసరం ఉన్నది. మేము మీ దాంట్లో గుంజుకోవడం లేదు కదా, మా మీద ఎందుకు అంత అక్కసని అడుగుతున్నాం. తీన్మార్ మల్లన్నకు ఇష్టం వచ్చినా మాట్లాడడం మానుకోవాలని చెప్పేసి ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇప్పటికే రెడ్డిలంతా మనోభావాలు దెబ్బతిని ఉన్నాయి. ఈ రాష్ట్రంలో కులాల చిచ్చుపెట్టాల ఆలోచన మానుకోవాలని చెప్తున్నాం. నీ కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం వచ్చింది కాబట్టి నీకేమైనా మంత్రి పదవి కావాలో, కార్పొరేషన్ పదవి కావాలో మీరు మీ ముఖ్యమంత్రి గారి దగ్గర పోండి, అధిష్టానం దగ్గర పోండి. అంతే తప్ప ఒకే వర్గాన్ని టార్గెట్ చేసి మాట్లాడి హైలైట్ కావాలని చెప్తే ఇప్పటికే మాత్రం చాలామంది చర్చ జరుగుతుంది. బీసీలో ఉన్న అనేక మంది సోదరులు అనేక గ్రామాలలో అనవసరంగా మాట్లాడి మీపై ఇది బాధాకరం అని చెప్పి చర్చించుకోవడం జరుగుతుంది. మీరు మాట్లాడడం వల్ల ఏం హైలైట్ గారు, మీరు కూడా రాజకీయాలలో ఉంటేనే తప్ప ముఖ్యమంత్రి అవుతారో ప్రధానమంత్రి అవుతారో రాజకీయాలలో ఉంటేనే అవుతారు తప్ప ఒకే వర్గాన్ని తిట్టి హైలైట్ ముఖ్య పదవిని సాధించాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకోసమే ఇప్పటికైనా మరోసారి మాట్లాడకుండా ఒక రాజ్యాంగపరమైన బద్ధమైన పదవిలో ఉన్నారు కాబట్టి మంచి మంచి మార్గంలో ఆలోచించి అనేక మంది మా రెడ్డిలలో కూడా అనేక మంది మాట్లాడే వాళ్ళు చాలా ఉన్నారు. కానీ మీలాగా మాట్లాడే పద్ధతి మా దగ్గర లేదు. గౌరవంగా ఉన్నవాళ్ళు ఇలా గ్రామాల్లో అన్నదమ్ములు కలిసి ఉన్న అన్ని కులాలతో మా కలిసి ఉన్న వారు రెడ్డిలు అంటే మేము ఒక గౌరవంగా ఉండే వాళ్ళం, అందరికి ఆదుకునే వాళ్ళం, ఉన్నా లేకున్నా 10 మందికి పెట్టేవాళ్ళం, ఒక మంచి మంచి మార్గంలో ఉండేవాళ్ళం, క్రమశిక్షణతో ఉన్నారు. మాట్లాడడం, మైక్ పట్టుకొని మాట్లాడడం 10 మంది ఉండగానే కాదు, అనేక ఉపన్యాసాలలో జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. ఒక ఎదిగిన నాయకునిగా రాష్ట్రంలో ఉన్నాం, అట్లాంటి పద్ధతులు మానుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. భవిష్యత్తులో తప్పకుండా ఒకవేళ కనుక మళ్ళీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే తప్పకుండా రెడ్డి జేఏసీ తప్పకుండా పోరాడతామని చెప్పేసి ప్రభుత్వ అదేవిధంగా తీన్మార్ మల్లన్న హెచ్చరిస్తున్నారు.
రాజ్యాంగబద్ధమైనటువంటి ఎమ్మెల్సీ పదవిలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న రెడ్లపై అనుచిత వ్యాఖ్యలు చేయడము చాలా అసభ్యకరము. ఆయన వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆయనను సస్పెండ్ చేసి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రెడ్లు అనేది ప్రతి గ్రామంలో రెడ్లు అనేది ఉంటుంది. రెడ్లు లేకుండా ఎప్పుడు కూడా వ్యవస్థ నడవలేదు. కానీ రెడ్ల మీద ఆయనకు ఎందుకు అంత అక్కసు? నీకు ఏదైనా బీసీల మీద ప్రేమ కలిగా ఉన్నట్టుంటే బీసీలకు కూడా నీకు ఏదో ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నావు కాబట్టి కొట్లాడి బీసీలకు నువ్వు న్యాయం చేయగని వేరే క్యాస్టులను వేరే కులాలను నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తే నువ్వు గొప్పడు అయితే అనుకుంటున్నావా? రాబోయే రోజుల్లో మీకు తగిన గుణపాఠం తప్పదని చెప్పి ఈ సందర్భంగా సిద్దిపేట రెడ్డి జిల్లా జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.